కాకినాడ జిల్లా ఉప్పాడ సముద్ర తీరాన కలెక్టర్ షణ్మోహన్ సగిలి సందర్శించారు. సమీపంలో జనవాసాల్లోకి చేరిన నీటిని పరిశీలించారు. అధికారులతో చర్చించి తక్షణమే పరిష్కార చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
బాబు వెనక్కు వెనక్కు. బాతి.
ఏట్ లైవ్ అయిపోయాం.
బాబు వెనక్కు వెనక్కు. బాతి.
ఏట్ లైవ్ అయిపోయాం.
అలా రోడ్ ఎక్కండి, అలా రోడ్ మీద వచ్చి అలాగా.
నడిపారు ఎంత దగ్గర లాగున్నట్టు నడిపాడు.
అదే ఇంద్రా.
Uppada Kothapatnam అది ఒక ఎంత ప్రళయం సముద్రం మీద వచ్చి ఊర్ల మీద పడినా కానీ ఒక కలెక్టర్, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్డీఓ అధికారులు ముందు వచ్చి ఉండేవారు. ఎప్పుడన్నా మాకు ఏదైనా విపత్తులు జరిగినా, ఏదైనా వచ్చినా, సముద్రం ఏదైనా ముందు వచ్చినా కనీసం ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవరు కూడా మన కంటికి కనబట్టలే. ఒక అధికారి కూడా ఇప్పటి వరకు మన ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎన్నో ఉన్నాయని చెప్తున్నారు. ఒక్క అధికారి కూడా మమ్మల్ని ఆదుకోవడానికి ఒక్కరు కూడా రావట్లే. కనీసం చూసిన పాపాన్ని కూడా ఎవరు ఉంటలే. మావాడు చెప్పినట్టుగా ఇదే దారిని అందరూ వెళ్తున్నారు. రోజుకి 10-20 మంది మేము చెట్టు దగ్గర ఉండి పడిపోయిన వాళ్ళని మేము కాపాడాల్సి వస్తుంది. లేచి కింద పడిపోయిన నిన్న కూడా గర్భిణీవతి నిన్న కూడా పడిపోయింది గోతుల్లో. ఇవాళ ఇద్దరు పడిపోయారు. ఇలాంటి బాధల్లో కూడా కనీసం వర్మగారైన ఒక మనిషే తప్ప ఈ ఉప్పాడకి ఏదొచ్చినా, మా కొత్తపట్నానికి ఏదొచ్చినా ఆయన తప్ప ఇంకెవరికి చెప్పుకున్నా ఆయనే చెప్పుకోవాలి, వచ్చినా ఆయనే రావాలి. ఇంకెవరు మనకి దరిదాపులో కూడా కనబట్టలే. దీన్ని మనం ఎంత చేసినా విపత్తు సెంట్రల్ గవర్నమెంట్ పన్ను 320 కోట్లు శాంక్షన్ అయింది, సెంట్రల్ గవర్నమెంట్కి రిపోర్ట్ అయ్యి పెట్టారు. కానీ అది వచ్చే వరకు ఈ గ్రామాలు ఉండవు. దీన్ని రిహాబిలిటేషన్ ఎక్కడన్నా పంపించి దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళి మన అందరూ తోడుగా ఉండి కలిసికట్టుగా ఉండి చేస్తే ఏ పనన్నా మనం సాధించగలుగుతాం. మీ రిపోర్టర్స్ కూడా మీరు కూడా చాలా సహకారం చేస్తున్నారు. ముందు ముందు కూడా మాకు కూడా వచ్చి మమ్మల్ని అందరినీ మీ ద్వారా గవర్నమెంట్ రిప్రజెంటేషన్ చేసి మనం అందరూ ఆదుకుని ముందుకెళ్దామని కోరుతున్నాం.
నీళ్లు వచ్చిన తర్వాత త్వరగా బయటకు ఎట్లా పోతాయి అనేది అది నాకు ఆయన బిగ్గెస్ట్ కన్సర్న్ is that.
కింద రాయల్టీ రంగు అవదండి అది.
అది సింపుల్గా చేసింది మన మోడల్ అయితే పడిపోతారు, మీరు పడిపోతారు.
ఉమ్. బాబు వెనక్కు వెనక్కు. బా బాతి.
ఏట్ లైవ్ అయిపోయాం.
కలవటు కట్టామా?
బాబు వెనక్కు వెనక్కు. బా బాతి.
ఏట్ లైవ్ అయిపోయాం.
మీరు ఎక్కడ రండి, సెవెంత్ క్లాసు. ఇట్రా ఇట్రా, ఇక్కడ సెవెంత్ క్లాస్ ఎవరున్నారు ఇక్కడ? సెవెంత్ క్లాస్ ఎవరున్నారు? సెవెంత్ ఇట్రా ఇట్రా నిలబడిరా. మీరు ఏ క్లాసు? సెవెంతే కదా. జరిగి.
మంచి ప్రయోజకులై ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మీరందరూ కూడా ఉండాలని చెప్పి మేము టీచర్లు.
ఎట్లుంది గవర్నమెంట్ అంటే మీ స్కూల్కి సంబంధించి? ఓకే, లోకేష్ గారు యూనిఫాము, మంచి యూనిఫాము, పిల్లల టయానికి బుక్స్ ఇవన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మనకైతే ఈ సైకిల్ అన్నీ కూడా మనకి సిఎస్ఆర్ ఫండ్ అని చెప్పి ఒక ప్రైవేట్ కంపెనీ మెగా వాళ్ళని, ఇంకోటి ఎవరమ్మా మోర్ ఫౌండేషన్ వాళ్ళు ఇద్దరు కలిసి మనం అడిగితే మనకు హెల్ప్ చేశారు. దాదాపు ఇప్పటికి ఒక 11 స్కూల్కి దాదాపు ఇచ్చాము. మన కాన్స్టిట్యున్సీలో ఉన్న 6వ తరగతి, 7వ తరగతి, 8, 9, 10 ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా మనం చేస్తున్నాం. మొన్న ఈ మధ్య మనం ఏ ఊర్లో, మన మండలంలో ఏ ఊరు ఇచ్చాం? పొంగులూరు ఇచ్చాము. ఇప్పుడు మీ గ్రామం ఇస్తున్నాము. తొందరలోనే మళ్ళీ ఇక్కడ కూడా రెడీ చేసాం. మన కొండముదలూరు కూడా రెడీ చేసాం. డిసెంబర్ జనవరి లోపల అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ 6th నుంచి 10th దాకా పిల్లలందరూ కూడా ఈ సైకిల్ అందజేస్తాం. ప్రభుత్వం చేసేది కాకుండా కొంతమేరకు బయట ఉన్న ఇండస్ట్రియలిస్టులు కానీ వ్యాపారస్తులు కానీ వీళ్ళందరి ద్వారా చేయాలి. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, విన్నారా? P4 అనే కార్యక్రమం చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. P4 అంటే ఎవరైతే బాగా చదువుకొని ఆర్థికంగా స్థిరపడ్డారో వాళ్ళు కూడా మిగతా గ్రామంలో ఉన్న పిల్లలందరూ కానీ లేకపోతే పేదలు కానీ వాళ్ళ స్థాయికి రావడం కోసం ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పి P4 అనే కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమం ద్వారా కొంతమంది వ్యాపారస్తులను గుర్తించి మనం వాళ్ళ ద్వారా ఈ సైకిల్స్ అన్ని తీసుకొచ్చి మన కాన్స్టిట్యున్సీలో డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి. ఓకే అండి. నాకు తెలియదు, బాగా జాగ్రత్తగా ఉండాలంట. చదువుతున్నారా?
Please come here.
అర్థం నేను వస్తాను. మీ సైకిల్ గుడ్ మార్నింగ్ sir.